Hi friends, welcome to my Indira cooking channel. అప్పటికప్పుడు టేస్టీ టేస్టీగా, క్రిస్పీ క్రిస్పీగా, నాటు నాటుగా, హెల్దీగా స్నాక్ ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా ఒక చిన్న గాజు బౌల్లో పుట్నాలు తీసుకున్నానండి. తీసుకొని సరిపడా ఒక హాఫ్ స్పూను ఆయిల్ పోసుకొని కలుపుకోవాలండి. ఇలా కలిపాక ఒక చిటికేడంతా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలిపాక కారం కూడా కొంచెం చిటికెడంతా వేసుకోవాలండి. పిల్లలకైతే కొంచెం తక్కువ కలపాలి, పెద్దవాళ్ళైతే కొంచెం ఘాటు కోసం ఎక్కువ కలుపుకోవాలి. కారం కూడా కలిపేసానండి. ఇప్పుడు ఆనియన్స్ ముక్కలు కలుపుకోవాలి. ఓకే అండి, ఆనియన్స్ ముక్కలు కూడా కలిపేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే మిరియాల పొడి కూడా కలుపుకోవచ్చు, అది మీ చాయిస్, కానీ నేను కలపడం లేదు. లాస్ట్లో నిమ్మ చెక్కతో రసం పిండుకోవాలండి. రసం పిండేసి కలుపుకోవాలండి. ఇలా కలిపేసి ఒక 5 మినిట్స్ తర్వాత తినాలండి. ఓకే ఫ్రెండ్స్, 10 మినిట్స్ అయిపోయిందండి. టేస్ట్ చూసి చెప్తాను.
వావ్, బా సూపర్ ఉంది ఫ్రెండ్స్. గ్యాస్తో పని లేదు, ఎక్కువ ఐటమ్స్తో పని లేదు, ఓన్లీ ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే 2 మినిట్స్లో ఈ స్నాక్ రెడీ చేసుకోవచ్చండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. కారం కారం, ఉప్పు ఉప్పుగా, పుల్ల పుల్లగా, ఆ ఉల్లిగడ్డ ముక్క బా నోటికి తగులుతుంటే ఆ టేస్టే వేరండి. చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడన్నా ఇంట్లో ఏం లేనప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుందంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please friends. Bye friends. Okay friends.